ఈరోజు ద్వారపూడి జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాల MEGA PTM కార్యక్రమానికి మరి మీలో ఎంతమంది మీ పిల్లవాళ్ళు, మీ అమ్మాయిలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళతో ఒక 10 నిమిషాలు మనసు విప్పి మాట్లాడుతున్నారు? ఒకసారి ఎవరన్నా చేతులు ఎత్తండి, నేను మా అమ్మాయితో ఇంటికి వచ్చిన తర్వాత ఒక 10 నిమిషాలు మాట్లాడతాను అన్నవాళ్ళు. Very good. ఎవరు చేతులు ఎత్తారో వాళ్ళు వెరీ గుడ్ అండి. మరి చేతులు ఎత్తని వాళ్ళు ఉంటారు కొంతమంది, వెరీ గుడ్. చేతులు ఎత్తని వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఇవాళ నుంచే స్టార్ట్ చేయండి, ఓకేనా? ఇప్పటి వరకు చేసి ఉండకపోవచ్చు, ఇప్పుడు చేయండి. ఇవాళ సాయంకాలం నుంచి ఇంటికి వచ్చాక స్కూల్లో ఏం జరిగింది, స్కూల్లో పాఠాలు ఏం చెప్పారు, మీ ఫ్రెండ్స్ ఏమన్నారు, ఇట్లాంటి అంశాలని మీరు తెలుసుకోండి. దానివల్ల ఏం జరగవచ్చు అంటే, ఇందాక మేడం గారు చెప్పారు, సార్ చెప్పారని, ఒక స్కూల్లో ఆడపిల్లని పక్కింటి వాడే తీసుకెళ్ళిపోయాడు, ఏదో దగ్గర బంధువు అని చెప్పేసి చెప్పారు. మీరు కూడా గుర్తుపెట్టుకోవాలి అమ్మాయిలు, గుడ్ టచ్-బాడ్ టచ్ గురించి మీకు తెలుసు కదా. గుడ్ టచ్-బాడ్ టచ్ గురించి మీ పేరెంట్స్కి కూడా చెప్పండి. సార్, మేడం, అమ్మా ఈరోజు ఒక వ్యక్తి ఇలా నన్ను టచ్ చేశాడు అని చెప్పండి. అలా చెప్పడం వల్ల మీ మదరు, మీరు టీచర్స్కి చెప్పకపోయినా మీ మదర్స్ ఫాదర్స్ వచ్చి చెప్తారు స్కూల్లో. ఎందుకంటే వాళ్ళకి, అంటే మా తల్లిదండ్రులకి పిల్లలే ముఖ్యం, మాకు పిల్లలు బాగుండవే కావాలి. సో అందువల్ల ఏంటంటే మీకు ఏ ప్రాబ్లం ఉన్నప్పటికీ కూడా టీచర్స్కి చెప్పండి, లేదా మీ పేరెంట్స్ మీ అమ్మలకి చెప్పండి. మీరు ఖచ్చితంగా అమ్మలతో బాగుంటారు నాన్నలతో కన్నా, అవునా కదా? ఖచ్చితంగా మీ అమ్మలు మీతో మాట్లాడతారు, ఇక్కడి నుంచైనా మాట్లాడతారన్నారు కాబట్టి ఖచ్చితంగా మీరు ఏం జరిగినా మీ యొక్క పేరెంట్స్కి చెప్పండి. మరొక విషయం అండి, మనం రోడ్డు మీద నుంచి ఇంటికి వెళ్తూ ఉంటాం, వెళ్తూ ఉంటామా? కొంతమంది పోకిరీలు రోడ్డు మీద వెళ్తూ మనల్ని ఏడిపిస్తారు. ఏడిపిస్తారా? మీరు ఏం చేస్తారు? వాళ్ళని కొట్టలేరు, చాలా పెద్దగా ఉంటారు వాళ్ళు. మీరు కొట్టగలరా? మరి ఏం చేయాలి వాళ్ళని? అలాంటప్పుడు ఏం చేయాలి? అలాంటప్పుడు ఏం చేయాలి? పేరెంట్స్కి చెప్పాలి. ఈ లోపల వాళ్ళు మనల్ని ఏదైనా చేస్తారేమో మనం భయం ఉండొచ్చు కదా. ఈ లోపల మన ఇంటికి వెళ్ళే లోపల వీడు వెళ్తూ వెళ్తూ ఇలా డెప్ప మీద కొట్టి వెళ్ళిపోవచ్చు, లేదంటే మన పిలక లాగి వెళ్ళిపోవచ్చు, లేదా మన చున్నీ లాగేసి వెళ్ళిపోవచ్చు. అప్పుడు ఏం చేస్తారు? ఏదైనా చేయాలా? చేయకపోతే ఎలాగూ మనల్ని వాడు ఏడిపిస్తున్నాడని చెప్పేసి మనం ఊరుకుంటే ఎలా కుదురుతుంది? ఇంటికి వెళ్ళి అమ్మకి చెప్పే లోపల వీడు మనల్ని ఏదైనా చేయొచ్చుగా. అప్పుడు ఒకటే మార్గం ఉందండి, సెల్ఫ్ డిఫెన్స్ అన్నారు. ఓకే, మనకు తెలిస్తే ఓకే, గుద్దడం కదా. ఒకవేళ అది కూడా తెలియకపోతే అప్పుడు ఏం చేస్తారు? మనంత బలవంతులం కాకపోవచ్చు, సన్నగా ఉండొచ్చు, బలం లేకపోవచ్చు, చెత్త తినేసి మంచి తినకపోవచ్చు మనం కదా. అప్పుడు ఏం చేస్తారంటే గట్టిగా అరవండి. ఏం చేయాలి? గట్టిగా అరవండి. ఎంత గట్టిగా మీరు అరవగలిగితే అంత గట్టిగా అరిస్తే చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు అబ్జర్వ్ చేస్తారు. అబ్జర్వ్ చేసి గబగబా ముందుకు వస్తారు. మనం ఏమీ అడవులో బతకట్లేదు కదా, సమాజంలో బతుకుతున్నాం కాబట్టి మనల్ని కాపాడడానికి చాలామంది ఉంటారు. పేరెంట్స్ మనకి అందుబాటులో లేకపోతే వెంటనే చేయాల్సిన పని ఏంటంటే మనం అరవడం. ఏం చేయాలి? గట్టిగా అరవాలి. ఎంత గట్టిగా అరుస్తారు? ఒకసారి అరవండి.
ఇంకా గట్టిగా, ఇంకా గట్టిగా. Very good. ఇలాగ అరిస్తే వాడు భయపడతాడు, రెండవది మీకు సేఫ్టీ ఉంటుంది. ఇది యాక్చువల్గా నేను ఇంప్లిమెంట్ చేసి అనుభవంలోకి తెచ్చుకుని చెప్పినటువంటి విషయం. నేను పందలపాక స్కూల్లో చేస్తున్నప్పుడు ఆ రోడ్డు మీద ఒకే ఒక ఊరు వాళ్ళండి. ఆ ఊరు వాళ్ళు ఎప్పుడు బళ్ళ మీద అద్దె బళ్ళు తెచ్చుకుని ఆ రోడ్డు మీద వెళుతూ వెళుతూ పిలకలు లాగడం, ఆడపిల్ల జట్టలు లాగడం, లేదంటే పుస్తకాలు మనం మోసుకెళ్తుంటారు కదా బ్యాగులు, ఆ బ్యాగ్ పట్టుకు లాగడం, పిల్ల పడిపోయేవారు. అప్పుడు ఏం చేసామంటే గట్టిగా అరవండిరా ఏం పర్లేదని చెప్పితే గట్టిగా అరుస్తుంటే వాళ్ళ దగ్గరికి రాగానే అరిచేసేవారు వీళ్ళు, ఇంకా బండి మీద పోయేవాడు. అంటే మీకు అందరికీ ఎందుకు చెప్తున్నానంటే ఇది మనకు మనం సెక్యూర్గా ఉండాలంటే పెద్దవాళ్ళైనా అంతే అండి. మనం చూడండి ఏదైనా మెడలో లాక్కుపోతుంటే మనం ఏం చేస్తాం, గట్టిగా అరుస్తాం. మనం ఏం చేయలేమండి వెంటనే, కానీ గట్టిగా అరవడం వల్ల మనం కొంత ప్రొటెక్షన్ సాధించవచ్చు. కాబట్టి మీరు అందరూ కూడా దయచేసి అది ఫాలో అవ్వండి. ట్రిక్ మనం చేయగలిగితే ఓకే, గుద్దగలిగితే గుద్దేయండి, ఏం పర్వాలేదు. కానీ అలా చేయలేకపోతే కనీసం గట్టిగా అరవండి, మనం సేఫ్గా ఉంటాం.